మోని, ఏ మోని.
ఎప్పుడొచ్చారండి?
అబ్బా ఇప్పుడే వచ్చానే. ఎందుకే ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు?
అది అమ్మతో మాట్లాడుతున్నానండి. అయినా ఏంటి ఇంత సడన్గా వచ్చారు?
సైట్లో వర్క్ అయిపోయింది, అక్కడ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి సడన్గా వచ్చేసాను నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
అవునా, పోన్లేండి. ఎన్ని రోజులు లీవ్ దొరికిందండి?
1 వీక్ లీవ్ దొరికింది నాకు. సరదాగా ఎక్కడైనా ట్రిప్కి వెళ్దామా?
ఏంటి ట్రిప్పా? ఇప్పుడు ట్రిప్లు అవి ఏం వద్దులేండి, ఇంట్లో చాలా పనులున్నాయి.
అదేంటి అలా అంటావు, నీకు ఇంట్లో పనులు ఏమున్నాయి?
అబ్బా అవన్నీ తర్వాత మాట్లాడుకుందామండి. జర్నీ చేసి అలసిపోయారు కదా, ఫ్రెష్ అయ్యి రండి, అన్నం పెడతాను.
సరే. ఏంటిది కొత్తగా ఇలా బిహేవ్ చేస్తుంది? ఎప్పుడు ఇది ఇలా ఉండదు కదా. బయటికి వెళ్దామని చెప్పంటే చాలా సంతోషపడిద్ది, కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతుంది? నేను వచ్చినప్పుడు అది ఫోన్ ఎవరితోనో మాట్లాడుతుంది, అదే వాళ్ళ అమ్మ అయితే కట్ చేయదు. అది నన్ను చూడగానే వెంటనే ఫోన్ కట్ చేసింది. అంటే అది వాళ్ళ అమ్మతో మాట్లాడట్లేదు, అంటే అది ఎవరితోనో మాట్లాడుతుంది. అది ఎవరో వెంటనే తెలుసుకోవాలి.
ఏంటి ఈయన ముందే వచ్చేసారు? తెలుసుంటే అంతా ముందే ప్లాన్ చేసుకునేదాన్ని కదా, ఇప్పుడు ఎలాగా?